హాయ్ అండి, welcome to my channel SAMEERA'S LIFE. Good morning friends, ఎలా ఉన్నారు? వన్ వీక్ ఆఫ్టర్ వీడియో అయితే వస్తుంది. నేనైతే మా ఊరి తిరునాళ్ళకి వెళ్ళానండి. అందుకే అందరిలో ఉన్నాను కాబట్టే వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను. ఇదైతే సెకండ్ డే. తిరునాళ్ళ రోజు అయితే వీడియో క్లిప్పింగ్స్ తీయలేదు ఆ జనంలో కాబట్టి. సెకండ్ డే ఇది మా స్కూల్ గ్రౌండ్ అన్నమాట. త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి హై స్కూల్ గ్రౌండ్లో ఇదంతా ఏర్పాటు చేస్తున్నారు. పిల్లలు ఆడడానికి జాయింట్ వీల్స్ కానీ, కొలంబస్, మనకి ఎగ్జిబిషన్లో ఏముంటాయో అవన్నీ ఇక్కడైతే ఏర్పాటు చేశారండి. ఇది ఇదైతే ఇక్కడ చేస్తున్నారే ఎంటర్టైన్మెంట్, దాన్ని ఏమో అంటారు కానీ ఇప్పుడు గుర్తు రావట్లేదండి. ఫస్ట్ టైం అయితే మా ఊరికి తిరునాళ్ళ సందర్భంగా ఇలా అరేంజ్ చేశారు. చాలా బాగా అనిపించింది. నైట్ ఒక ట్వెల్వ్ థర్టీ దాకా ఈ ఎంటర్టైన్మెంట్ అయితే ఉండిందండి. డే ఒక రకం, ఒక రోజు ఒకలాగా, ఒక రోజు కోలాటం అట్లా వేస్తారు కదా జెంట్స్, అది ఇదైతే సెకండ్ డే ఇలా అరేంజ్ చేశారన్నమాట. చాలా బాగుంది. మ్యూజిక్తో పాటు వాళ్ళ సింగింగ్తో పాటు వినండి, బాగుంటుంది. మళ్ళీ మాట్లాడుకుందాం. చాలా బాగుంది కదా చూడ్డానికి. అలా కాసేపు అయితే నిల్చొని చూసామండి. ఇంకా నిల్చొని ఎంతసేపు చూస్తామో అలా అని ఇంక అంతా ఒకసారి రౌండ్ వేసి వచ్చాము. ఇలా ట్రైను, కొలంబస్ అన్నీ వచ్చాయండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేయడానికైతే మా ఊరికి. చిన్నప్పుడు నిజంగా ఇలాంటివి ఏమీ లేదు. ఒక జాయింట్ వీలు, చిన్న చిన్న ఉయ్యాల లాంటివి మాత్రమే వచ్చేవి. ఏమనేవాళ్ళం అంటే జాయింట్ వీల్ని గంగరాటం అనేవాళ్ళు అన్నమాట. మా ఊర్లో ఎందుకు వచ్చిందో ఆ పేరు తెలియదు కానీ మేమైతే అలానే పిలిచేవాళ్ళము. ఇప్పుడైతే రకరకాలుగా చాలా బాగా అన్నీ వస్తున్నాయి ఎంజాయ్ చేయడానికి. మా పిల్లలు చూసారా, పొటాటో చిప్స్ అయితే అలా తీసుకున్నారు. కానీ తినే ముందు నువ్వు ట్రై చేయి, నేను ట్రై చేయని అదే అంటున్నారన్నమాట. ప్రస్తుతానికి రజాకు చిన్ని మాత్రమే అటెండ్ అయ్యారండి. ఇప్పుడు అందరూ ఫోర్ మెంబర్స్ కలవాలంటే కొంచెం కష్టమే కాబట్టి ఇంకా వీళ్ళిద్దరే ఎంజాయ్ చేశారు మాతో పాటు. అలానే గాజుల షాపు కూడా వెళ్ళామన్నమాట. సెకండ్ డే కాబట్టి చాలా రష్ అంటే ఉన్నారు. మనం ఎంత షాపింగ్ మన ఊర్లలో ఉండి మనం టౌన్లలో పోయి కొన్నా కూడా ఇలాంటి తిరునాళ్ళప్పుడు ఖచ్చితంగా పోయి కొంటూ ఉంటాము. మనకు కావాల్సిన వాటికంటే ఇంకా ఎక్కువే. ఎందుకో మరి లేడీస్కి అలా ఆ మైండ్ సెట్ అలా డిజైన్ చేసి ఉన్నారు దేవుడైతే. జ్యువెలరీను, చీరలు మరి మాకైతేనండి కొంచెం ఇంట్రెస్ట్ అన్నమాట. తీసుకొచ్చుకున్నాము, ఏం వద్దనుకుంటూనే స్టార్ట్ చేస్తాము, వెళ్ళి ఊరికే అలా లుక్ వేసి వచ్చేద్దాం అన్నట్టు. కానీ కొంటూనే ఉంటాం అనుకున్న వాటికంటే ఎక్కువే. కానీ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఏది కొనాలో కన్ఫ్యూజ్ అవుతాం కదా ఖచ్చితంగా. మీరు కూడా అంతేనా? ఎక్కువ ఉన్నాయనుకోండి, అది తీసుకోవాలా ఇది తీసుకోవాలా, అందులో ఆ లైట్ ఫోక్స్ కన్నమాట అన్నీ మెరుస్తూనే ఉంటాయి. మనం ఏ కలర్ సెలెక్ట్ చేసుకోవాలి, ఏ మోడల్ సెలెక్ట్ చేసుకోవాలి, ఏ డిజైన్ తీసుకుందాం అన్న కన్ఫ్యూజన్లో ఎక్కువ ఉంటాము. అందులో మా ఊరిలో రోడ్స్ అయితే చాలా వరస్ట్గా ఉన్నాయండి. ఎందుకంటే మెయిన్గా రోడ్స్ కాలువలు లేవన్నమాట. కాబట్టి ఇంకా ఎలా ఉంటుందో మీరే ఊహించండి. మనం ఆ చీరల్లో కొంచెం అడ్జస్ట్ అవుతూ నడచాలంటే చాలా కష్టం అనిపించింది మాకైతే. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా. ఎంతైనా సొంతూరులో తిరునాలంటే మనం ఒకసారి లుక్ అయితే వేయాల్సిందే. ఒకసారి రౌండ్ అయితే అలా వేసి వచ్చాము, కావాల్సినవి తీసుకొచ్చుకున్నాం అన్నమాట. వచ్చేపాటికి బాగా అలసిపోతామండోయ్. ఇంట్లో ఉండి ఉండి మనం అలా ఒక తిరిగి వచ్చామంటే బాగా అలసిపోయామన్నమాట. అందులో ఈ మధ్య కాలంలో అన్నీ ఆన్లైన్ షాపింగ్ ఎక్కువగా చేస్తున్నాను నాకు కావాల్సిన వస్తువులైతే. కాబట్టి అలసిపోయిన ఫీలింగ్ అయితే వచ్చింది. అందులో కొందరు మాట్లాడుతూ ఉంటాం కదా, మనకి తెలిసిన వాళ్ళందరూ ఎదురు పడుతుంటారు. మా ఫ్రెండ్స్ కూడా ఒకరిని ఇద్దరిని అయితే కలిశాను, టోటల్గా ముగ్గురిని అయితే కలిశాను. ఇద్దరిని ఎప్పుడైనా చూసేవాళ్ళనే కొన్ని సంవత్సరాల తర్వాత ఒక ఫ్రెండ్ని అయితే కలిశానండి, సుజాత. వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి. సుజాతని అయితే కలిశాను చాలా సంవత్సరాల తర్వాత, హ్యాపీగా అనిపించింది. ఫైనల్గా ఇంటికి వచ్చేసామండి. వచ్చిన తర్వాత ఎవరు వాళ్ళవి డివైడ్ అయితే చేసుకుంటున్నాము. చాలా వరకు ఇయర్ రింగ్స్ అలాంటివి తీసుకున్నాము. పిల్లలు ఇప్పుడు కొంచెం మ్యాచింగ్ లాగా వేసుకుంటుంటారు కాబట్టి. అలానే గాజుల సెట్స్ కూడా ఒకటి రెండు తీసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో నీట్గా తీస్తానండి, వీడియో అయితే చూపిస్తాను. ఇప్పటికైతే ఇదే. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.
Thank you for watching this video. Bye అండి.